ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ ఎటువంటి రాత పరీక్ష లేకుండా, ఫీజు లేకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. సర్టిఫికేట్ చూసి, అది కూడా మీరు మనకు నెక్స్ట్ మంత్ 11వ తేదీన నేను చెప్పినటువంటి డేట్లో చెప్పినటువంటి ప్లేస్ కానీ మీరు వెళ్ళినట్లయితే మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. అంటే మిథున నుంచి ఇక్కడ బంపర్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక్కడ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. పూర్తి వివరాలు వీడియో ఎండ్ వరకు చూసారంటే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అన్ని లింక్స్ కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్స్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి మీరు రీడౌట్ అనేది చేయండి. అయితే ఇప్పుడు గూగుల్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూసుకున్నట్లయితే, పూర్తి నోటిఫికేషన్ మీరు పొందాలనుకుంటే మీ మొబైల్ ఉన్నటువంటి గూగుల్ ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను, ఇక్కడ టాప్లో మీకు telugujobspoint.com అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల మీకు 100కి 100% జెన్యున్ జాబ్ అప్డేట్ అనేది రెగ్యులర్గా ప్రతి ఒక్క రోజు కూడా ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా ఇక్కడ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మీరు కానీ చూసుకున్నట్లయితే కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. దాని గురించి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలానే మనకు రైల్వే డిపార్ట్మెంట్లో కూడా మనకు అప్రెంటిస్ సంబంధించి ఉద్యోగం రావడం జరిగింది. దానికన్నా ఇక్కడ మీరు కానీ చూసుకుంటే MIDHANI అనేది దీని మీద క్లిక్ చేసి మీరు పూర్తి డీటెయిల్ అనేది ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చండి. అన్ని డీటెయిల్ అనేది కూడా ఇక్కడ మీకు తెలుగులోనే ఇవ్వడం జరిగింది. అన్ని కూడా రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం వెంటనే మీరు చెప్పినటువంటి ప్రాసెస్లో మీరు వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ ద్వారా హాజరైనట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుంది. అంత ప్రాసెస్ అనేది వాళ్ళు తెలియచేస్తారు ఏం చేయాలనేది కూడా. ఇప్పుడు డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే కిందికి వచ్చినట్లయితే ఇక్కడ మీకు నోటిఫికేషన్ అప్లై లింక్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, నోటిఫికేషన్, అలానే అప్లై లింక్, అలానే అప్సల్ వెబ్ పేజ్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసి పూర్తిగా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, నేను అప్సల్ వెబ్ పేజ్లో దీని మీద క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఇప్పటివరకు మీరు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కానీ డీటెయిల్గా మీరు కానీ చూసుకుంటే MIDHANI ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో మనకు ఇక్కడ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఇది మనకు తెలంగాణలో అయితే ఉంటుంది. అన్నీ కూడా ఇక్కడ మనకు వర్క్ ఫర్ సెలక్షన్ అంటే వర్క్ ఫర్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్ అయితే ఉంటుందని తెలియజేస్తున్నారు. ఇక్కడ మనకు టోటల్గా 6 రకాలుగా మనకు జాబ్స్ అయితే ఉన్నాయండి. Data entry operator, lab technician jobs, pharmacist, junior nurse, అలానే నర్సు, మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఒక్కొక్క జాబ్ అయితే ఉన్నాయండి. ఇక్కడ రాత పరీక్ష ఇంటర్వ్యూ ద్వారా ఇక్కడ మీకు సెలక్షన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మీరు చూసుకుంటే 29,000 నుంచి 60,000 మధ్యలో శాలరీ అనేది ఇస్తారు. 35, 30 అలానే మనకు 65 లోపల ఏజ్ అనేది కలిగి ఉండాలండి. అలానే 5వ తేదీ నుంచి 11వ తేదీ మధ్యలో ఇక్కడ మీకు డైరెక్ట్గా ఇంటర్వ్యూ, ఆ తర్వాత రాత పరీక్ష ద్వారా స్మాల్ ఒక రాత పరీక్ష ఉంటుంది. అది కానీ మీరు పాస్ అయితే మార్నింగ్ 10 నుంచి 10 అంటే 8 నుంచి 10:30 మధ్యలో ఇక్కడ మీరు హాజరు కావాలి ఈ ప్లేస్కి. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ అర్హత విషయానికి వచ్చినట్లయితే మీరు ఇక్కడ అర్హత చెక్ చేసుకోవచ్చండి. అంటే బీకామ్ చేసిన వాళ్ళు, బీఎస్సీ చేసిన వాళ్ళు, బీసీఏ చేసిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలకి. ఓకే, అంటే ఇక్కడ మీరు ఏం చూసుకుంటే టైపింగ్ నాలెడ్జ్ అనేది కలిగి ఉండాలని తెలియజేస్తున్నారు. All Indian citizen male and female ఇద్దరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. అలానే ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించిన ఉద్యోగాలకి బీఎస్సీలో ఎంఎల్టీ చేసిన, లేకపోతే ఏంటంటే మీరు డైరెక్ట్గా డిఎంఎల్టీ చేసిన అభ్యర్థులు కూడా ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అండి ఇంటర్మీడియట్ తర్వాత.
ఫార్మాసిస్ట్కి మీరు బ్యాచులర్ డిగ్రీలో ఫార్మసీ బి కావచ్చు, డి కావచ్చు అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకునే వీలుగా మనకు జాబ్ అప్డేట్ రావడం జరిగింది. అలానే మనకు జూనియర్ నర్స్ సంబంధించి బీఎస్సీ నర్సింగ్ చేసిన అభ్యర్థులు, అలానే మనకు చూసుకుంటే జిఎన్ఎం చేసిన వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చండి. ఆ తర్వాత నర్స్ సంబంధించిన జాబ్స్కి బీఎస్సీ నర్సింగ్ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలానే డాక్టర్ ఉద్యోగాలకి ఎంబీబీఎస్ చేసిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉంటాయండి, పర్మనెంట్ ఉద్యోగాలు అయితే కావు. అయితే ఇక్కడ మీరు పూర్తిగా ఇక్కడ మీరు కానీ చూసినట్లయితే 10th class mark list, ఆ తర్వాత ఆల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైతే మీరు పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్కి సంబంధించిన ఆల్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు 2 సెట్స్ అనేది మీరు ఇక్కడ జిరాక్స్ తీసుకున్న తర్వాత లేటెస్ట్గా పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది కూడా తీసుకెళ్లాలండి. ఆ తర్వాత వాళ్ళు రిటర్న్ ఎగ్జామ్ ద్వారా అలానే మనకు ట్రేడ్ టెస్ట్ ద్వారా ఇంటర్వ్యూ ద్వారా ఇక్కడ మనకు సెలక్షన్ చేస్తామని తెలియజేస్తున్నారు. అలానే పూర్తి డీటెయిల్ ఎక్కడ ఉన్నాయో నేను చెప్పాను చూడు వీడియోలో మీకు మధ్యలో, లేకపోతే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.